హాయ్ హలో వివర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న బుధవారం కదా, so ICC T twenty rankings అయితే రావటం జరిగింది. ఏ చేంజెస్ లేవు. బ్యాటింగ్లో కొన్ని చేంజెస్ జరిగాయి, బౌలింగ్లో ఉల్టా పుల్టా అయ్యాయి కొన్ని. ఆ తర్వాత ఆల్రౌండర్స్ విభాగంలో ఒక రెండు అర చేంజెస్ అయితే వచ్చాయి. ఎక్కువగా అయితే చేంజెస్ అయితే రాలేదు. కానీ బ్యాటింగ్లో ఊహించిన మలుపులు అయితే చోటు చేసుకున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా T twenty rankings, bowlers, batters and allrounders, I C C men's T twenty ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
Number one Travis Head, number two Suryakumar Yadav, number three Philip Salt, number four Babar Azam, number five Mohammad Rizwan, number six Jos Buttler, number seven Ruturaj Gaikwad. Ruturaj Gaikwad గురించి ఒక విషయం చెప్పాలి ఏంటంటే, రుతురాజ్ గైక్వాడ్ ఆ, గత వారంలో చూస్తే మనకి ట్వంటీ ఎయిత్ ప్లేస్లో ఉన్నాడు, ట్వంటీ ఎయిత్ ప్లేస్లో. సో అక్కడ నుంచి ఆ, చాలా స్థానాలు అయితే మెరుగుపరుచుకొని టాప్ టెన్లోకి అయితే ఎంటర్ అయ్యాడు. సో సెవెంత్ ప్లేస్ని అయితే సాధించాడు. So number eight Brandon King, number nine Johnson Charles and ten Yashasvi Jaiswal. Yashasvi Jaiswal గతంలో సెవెంత్ ప్లేస్లో ఉండేవాడు, మూడు స్థానాలు అయితే దిగజారటం అయితే జరిగింది. Bowlers number one Adil Rashid, number two Anrich Nortje, number three Wanindu Hasaranga, number four Rashid Khan, number five Josh Hazlewood, number six Akeal Hosein, number seven Adam Zampa, number eight Fazalhaq Farooqi, number nine Maheesh Theekshana, ten Axar Patel. Axar Patel గతంలో చూస్తే మనకి ఎయిత్ ప్లేస్లో ఉండగా తను కూడా రెండు స్థానాలు అయితే దిగజారటం జరిగింది. అండ్ లెవెన్త్లో మన కుల్దీప్ యాదవ్ ఉండేవాడు, సారీ టెన్ నైన్త్ ప్లేస్లో తను రెండు ప్లేస్లు దిగజారడం అయితే జరిగింది. So allrounders number one Number one Wanindu Hasaranga, number two Hardik Pandya, number three Marcus Stoinis, number four Sikandar Raza, number five Shakib Al Hasan, number six Mohammad Nabi, number seven Deepinder Singh, number eight Liam Livingstone, number nine Aiden Markram and ten Moeen Ali. Friends, ఈ ర్యాంకింగ్స్, టీ ట్వంటీ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. మరి మధ్యాహ్నం అయితే నేను ఈరోజు, ఆ, గత వారంలో మనము ఐసీసీ ఉమెన్స్కి సంబంధించిన ర్యాంక్స్ అయితే మొదలుపెట్టాం కదా. సో ఈరోజు టీ ట్వంటీ ర్యాంకింగ్స్ కాకుండా ఓడిఐ ర్యాంకింగ్స్ అయితే మీ ముందు ప్రవేశపెట్టబోతున్నాను. సో మధ్యాహ్నం వరకు అయితే వేచి ఉండండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.